హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? పండగ ఎలా జరిగింది?
గాలి పంపు కావాలా?
తీసుకోమరా అన్నదా?
పట్టెలు ఇచ్చిన కూడా తీసుకున్నా ఫ్యామిలీ.
Pikachu, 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 Pikachu.
Hi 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 hi. Hello, ఎలా ఉన్నారు? పండుగ ఎలా జరిగింది? ఏనానా పండుగ ఎలా జరిగింది? మా ఊర్లో అయితే మేము అయితే బాగానే చేసుకున్నాము. రెండో రోజు అయితే బావి కాడికి పోయినాము. అది కూడా ఫుల్ వీడియో పెడతాను ఈరోజు రేపు. వచ్చాడు నాన్న. హాయ్ చెప్పా మా ఫ్రెండ్స్కే. యూట్యూబ్ యూట్యూబ్ చేసే వాళ్ళకి హాయ్ చెప్పా.
హాయ్.
హాయ్ చెప్పా. ఇట్రా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారను? బాగున్నారాను? వాడు చిట్టాడు.
జ్యోతి బాబాయ్, అంకి అంకి టెంకాయలు కాసినాయి ఇక్కడ.
అవును.
అది కంపస్తున్నాయి.
వద్దు వద్దు.
చాలా ఉన్నాయి.
టెంకాయలు కాసా ఏం చెప్తున్నాడు మా వాడు. అక్కడ పక్షి, అక్కడ పక్షి చూడండి.
అదిగో. వర్షం చూడండి.
ఉండొస్తున్నా. అక్కడ చూడండి, పక్షి చూడండి కూర్చోన్నది. మనకు కనపడు.
పసి చూడండి. అలా టెంకాయలు చూడండి, చల్లండి.
భలే ఉంది నాన్న. అక్కడ చూడు, జామ చెట్టు పైన చూడు, ఆ పక్షి చూడు. తోలగాకో ఉండిరా.
ఎందుకు?
ఓ చూద్దాం. మా ఫ్రెండ్స్ యూట్యూబ్
అక్కడ టెంకాయలు ఉన్నాయి.
సబ్స్క్రైబర్స్ చూస్తారు.
అందుకే.
భలే ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఆ పక్షి చూడండి, క్యూట్గా ఉంది కదా.
ఓ జ్యోతి బాబాయ్,
చెట్టు మీద జామ వచ్చింది. గోదారి గట్టుంది, గట్టు మీద పెట్టుంది, పిట్ట మనసులో ఏముంది?
జ్యోతి జ్యోతి బాబాయ్, ఆ చెట్టులు అన్నీ Pikachu, Pikachu, Pikachu.
Pikachu,
Pikachu Pikachu అంటారు.
అంటే ఇలా ఏందిరా
ఆ పక్షిని చూడండి, వచ్చిపోయినారు. ఎనిమిది మంది వచ్చారు. ఆ పక్షి వెళ్ళిపోయింది.
పసి చచ్చిపోయిందా?
లేదు లేదు లేదు
నువ్వు ఇందాక పసి చచ్చిపోయిందా?
లేదు నాన్న. హలో హలో, మెల్లగా వచ్చేసింది. అంతా నీళ్ళు పడుతున్నా చూపిద్దాం మళ్ళీ, బాగా వస్తుంది.
నీళ్ళు పోస్తే పెద్ద చెట్టు అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
జ్యోతి బాబాయ్, నీళ్ళు పోస్తే పెద్ద చెట్టు వస్తుంది.
హలో హాయ్, ఎవరో ఐదు మంది వచ్చారు. ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాలేరా? బాగున్నారా? బాలేరా?
బాగున్నారు వాళ్ళు. మన ఫ్రెండ్స్ అందరూ, నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎప్పుడు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే నిన్నైతే మా ఊరిలో గంగారమ్మ తల్లి గుడిలో అయితే మా ఊరు వాళ్ళందరూ బాగుండాలి, నా సబ్స్క్రైబర్స్ బాగుండాలి అని నేనైతే కోరుకున్నాను.
చెప్పు అమ్మా.
మీరు కొత్తగా లైవ్లోకి వచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైన లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? సైడ్ జరుపుకోనన్నా, తీనాను చెయ్యి, ఏ పైప్ది పైప్ దొక్కాకో.
జ్యోతి బాబాయ్, నేను నీళ్ళంతా పన్నా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది.
హలో హలో హలో, కామెంట్ చేయండి. వచ్చారు. ఈరోజు కనుమ కదా, కనుమ పండుగ అంటే మా విలేజ్లో వచ్చేసి మేము పసల పండుగ అంటాము, టౌన్లో అయితే కనుమ అంటారు. మా విలేజ్లో అయితే మేమైతే కనుమ పండుగ అనము, మామూలుగా పసల పండుగ అంటాము.
జ్యోతి బాబా చూడా, స్విమ్మింగ్ పూల్ అయిపోయిందా?
అంటే నిన్న సంక్రాంతి వెళ్ళిపోయిన మరుసటి రోజు దాన్ని మేము పసల పండుగ అంటాము.
ఇంకా చాలా ఉన్నాయి.
తర్వాత వచ్చేది కనుమ, అంటే ఈరోజు.
ఆడకు నీళ్ళు వస్తుంది. జ్యోతి బాబాయ్, జ్యోతి బాబాయ్,
సరే గమ్మునుండు. ఇదో మన సబ్స్క్రైబర్స్ మన వచ్చారు చూడు, పదహైదు మంది నిన్ను చూస్తున్నారు. ఈడెవరో మీకు తెలుసా? మా అన్న కొడుకు. నాకు ఈడంటే చాలా ఇష్టం. పను నానా నానా అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు చెప్పు. దో శుభాకాంక్షలు చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అను.
I will
బాగున్నారాను బాగున్నారాను
వన్నారా
తిన్నారాను?
తిన్నారా?
కామెంట్ చేయండి.
అచ్చా అలా ఒకటి సపట్కాయ అనొకటి సపట్కాయ అదొకటి.
ఎట్లకైతే నీళ్ళు పడుతున్నాను చూడండి. ఈ చెట్టుకు పెట్టిన ఇంత తవ్విద్దామని ఈ మధ్యన చేను కాడైతే పని చేస్తూ ఉన్నా, ఇక్కడైతే పట్టించుకోలేదు.
జ్యోతి బాబాయ్ నువ్వు ఇక్కడ పని చేస్తున్నావు కదా?
హలో గాయ్స్, ఎలా జరిగేది మీ ఊర్లో పండుగ? గొబ్బెమ్మలు పెట్టారా?
ముసలేరా పాత తీత కొత్త ముసలేరా.
గొబ్బెమ్మని ముగ్గుల పోటీలు అవి ఎలా జరిగాయి ఏంటి? మా ఊర్లో అయితే ఏం చేయలేదు.
జ్యోతి బాబాయ్ జ్యోతి బాబాయ్
ఓనా
రోజు ఫుల్ లేదా?
స్కూలా? మండే మండే తర్వాత నుంచి ఉంటుందంట.
ఈరోజు మండే కదా,
ఈరోజు మండే కాదు, ఈరోజు సాటర్డే.
ఈరోజు సతరాలే ఫుల్ కలర్ లేదు, full colour లేదు.
Hello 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 hello.
టీవీలు
ఏమైనా బా పల్లెటూరులో పుట్టాను కదా, నేనైతే గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రకృతి నేచర్ భలే ఉంటుంది పల్లెటూరులో. నేచర్ నేచర్ గురించి అయితే చెప్పాల్సిన పని లేదు. చేలకాడికి అలా మారిపోయినాం అనుకో, సూపర్గా ఉంటుంది నేచర్. తిన్నారా అందరూ?
తిన్నాము.
తిన్నారా?
జ్యోతి బాబాయ్ నేను కూర్చుంటాయి.
కూర్చో నాన్న, కూర్చో. హలో హలో, లైవ్ చూస్తున్నారు, కామెంట్ కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? ఫెస్టివల్ ఎలా చేసుకున్నారు? సంక్రాంతి మీ ఊళ్ళో ఎలా జరిగింది ఏంటి? కామెంట్ చేయండి. తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్లో కాదు.
నా బంగారు తల్లి, నా చిన్నారి తల్లి, ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
నా కాదు
ఒకరు కాదు మనమిద్దరంటే ఎవరైనా నమ్మగలరా?
మీ తాత కిట్ట
ఏ పుణ్యం చేశాను నేను నీ స్నేహం పొందాను, నా ప్రాణం నీవయ్యా, నీ రుణం నీదై. నువ్వు మెచ్చిన. హలో హలో చెప్పండి. మీతో లైవ్లో ఉంటూ నా పని నేనైతే చేస్తున్నాను. మా ఇంటి గార్డెన్ ఉన్నది, చెట్లకైతే నీళ్ళు పట్టుకుంటూ ఉన్నాను. మేము రెండో రోజు మేము బాయిగాడికి అయితే పోతాం. మారుతి బావి ఉంది అడవిలో. మా ఊరు నుంచి ఒక పది కిలోమీటర్లు ఉంటుంది. అంటే చంద్రయ్య శనికా నుంచి చంద్ర చంద్రయ్య శనికా నుంచి వచ్చేసి మూడు మైలు నాలుగు మైలు ఉంటుంది. మైలు అంటే ఒక మైలు అంటే ఒకటిన్నర కిలోమీటర్ వస్తుందంట. నాకు కూడా తెలియదు, పెద్దవాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పారు. ఇంకా నాలుగు మైళ్ళు వెళ్తే మా నాలుగు మైళ్ళ మధ్యలో ఒకసాట రేగాల కంటూ రే రేగాల కుంటను ఉంటుంది.
బాబా
రేగాల కుంటను ఉంటుంది, బాగుంటుంది. అంటే మా అడవి వచ్చేసి శేషాచలం అడవులు. మా అడవి వచ్చేసి శేషాచలం అడవులు. ఇంకా మేమైతే పొద్దున్నే బయలుదేరినాము. అంటే సెవెన్ కల్లా బయలుదేరినాము, సిక్స్ థర్టీ కల్లా బయలుదేరినాము సంక్రాంతి రోజున. బయలుదేరి ఎయిట్ థర్టీ కల్లా రీచ్ అయిపోయాంపా. నిజంగానే అడవిలో వెళ్తూ ఉంటే ఈసారి అనేది అలుపు అనేది రాలేదు. నేను నిన్న సంవత్సరం వెళ్ళలేదు, అంతకుముందు సంవత్సరం కూడా వెళ్ళలేదు, అంతకుముందు ఒక రెండు సంవత్సరాల ముందు పోయినా.
బాబాయ్ పాస్
కానీ ఈసారి అయితే ఆ భగవంతుడు మునేశ్వరుడు స్వామి అక్కదేవతలు నా అందున్నారు.
బాబాయ్ పాస్
నేను హ్యాండిక్యాపే కదా, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాను. చాలా బాగా జరిగింది. ఆ ఫుల్ వీడియో కూడా ఖచ్చితంగా పెడతాను, ఎందుకంటే అది పన్నెండు నిమిషాలు ఉంది, చేయాలి, ఎడిట్ చేయాలి. ఎడిట్ చేసి ఫుల్ వీడియో అయితే కంపల్సరీ పెడతాను.
బాబాయ్ బాబాయ్ పాస్
అది పోసుకున్నానా?
ఏనా ఈ రాలా
ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను ఈరోజు లేదంటే రేపు.
బాబాయ్ ఈ పోసుకోవాలా బాబాయ్ ఈరా
కొద్ది కొద్దిగా నా వాయిస్ ఇచ్చి మధ్య మధ్యలో సాంగ్ అయితే పెడతాను ఖచ్చితంగా. నాకైతే చాలా అనుభూతి కలిగింది. అది పోసుకో.
యా
చాలా అనుభూతి కలిగింది. అడవిలో నిజంగా నేచర్ ఎలా ఉంటుందో చెప్తా ఉంటే, ఆడైతే టెంకాయలు కొట్టుకొని ఆ నీళ్లు బావిలో తాగుతూ ఉంటే నీళ్ళు ఎలా ఉన్నాయంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే కూడా అలా ఉండవు, చాలా తీయగా వచ్చావు. అసలు వీడియో పెడతాను చూడండి, మామూలుగా ఉండవు, భలే టెంకాయ నీళ్ళు ఉన్నట్టుంటాయి, అలా అయితే ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు శేషాచలం అడవులు అంటే తిరుమల తిరుమల అడవి కదా అంటారు. మా మా అడవి కూడా శేషాచలం అడవి అంత.
అందరికీ హాయ్ ఫ్రెండ్స్. మై ఇలా ఇలా టెంకాయలు కాస్తున్నాయి, మేము చూస్తాను.
తవ్వు నాన్న, తవ్వు నాన్న,
నువ్వు ఎప్పుడన్నా దీన్ని తాగినావట?
తవ్వు నువ్వు తవ్వు నువ్వు తవ్వు అట్లా తవ్వేది పను. చెప్పు మన సబ్స్క్రైబర్స్కి ఏమేం చెట్లు ఉన్నాయో చెప్పు వెనక గార్డెన్లో.
అది తాత బాబాయ్లోది, అది మాది.
ఒకటి ఒకటైతే ఈడేం చెట్లు ఉన్నాయి? ఒకటి మునగ చెట్టు, ఒకటి సపోటా చెట్టు, ఇంకొకటి ఏంటి పండు జామ చెట్టు, జామ చెట్టు ఉంది, అదో సపోటా చెట్టు, మునగ చెట్టు, మునగ చెట్టు అంటే సాంబార్ చేసుకుంటాం కదా ఆ చెట్టు, మునక్కాయల చెట్టు. ఇదేం చెట్టు కామెంట్ చేయండి. ఏం చెట్టు ఏం చెట్టు అంటే ఇప్పుడు మనం కోన్ పెట్టుకుంటాం కదా, కోన్ అయితే పెట్టుకుంటాం, గోరింటాకు, గోరింటాకు చెట్టు ఇది. మనం కోన్ కూడా ఈ చెట్టుతోని ఆ ఆకుతోని తయారు చేస్తారు. ఇదంతే చాలా పవిత్రమైన చెట్టు, ఔషధాలు కూడా తయారవుతాయి. అంటే ఇది తులసి చెట్టు. నా చిన్నప్పుడైతే అబ్బా ఈ చెట్టుకి మా తాత బూడ్చాడంట ఈ చెట్టు.
అవును అవును జ్యోతి బాబాయ్.
ఇదేంటంటే ఎంగడి తాత పూడ్చాడంట, డా గుర్తాత పూడ్చాడంట ఈ చెట్టు. మా డాడీ అయితే చిన్నప్పుడు పూడ్చాడంట. మా డాడీ వాళ్ళ నాన్న ఎవరు, మా వెంకట తాత పూడ్చాడు. మేము చిన్నప్పుడు అయితే దీనికైతే కళ్ళు తీస్తూ ఉన్నారు. కళ్ళు ఇంకా సీజన్ కాదు, కాయలు అంటే హాలిడేస్లో ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్లో అయితే కాయలు కాస్తాయి. చూడండి
జ్యోతి బాబాయ్
నా బయోలో కూడా ఉంది అది. ఈ చెట్టు కాయలు ఎలా ఉన్నాయో నా బయోలో పెట్టున్నాను వీడియో చిన్నది, అది పోయి చూడండి ఖచ్చితంగా. ఈ చెట్టు కాయలు ఎలా ఉన్నాయి ఏమంటే కాయలు బాగుంటాయి, గింజ పెద్దది, కండ తక్కువ ఉంటుంది. కానీ నేచర్ ఇచ్చిన పండు కాబట్టి, అంటే ఏంటి ఈత పండు కాబట్టి చాలా బాగుంటుంది నిజంగానే. కళ్ళు కూడా ఈత కళ్ళు కూడా భలే ఉంటుంది, తాటికల్లు కన్నా ఈత కళ్ళే బాగుంటుంది. మీరైతే తాగుంటే కామెంట్ ఒకసారి చేయండి. ఏమైనా బా ఈతకళ్ళు అంటే గుర్తొస్తుంది, ఈతకళ్ళే తాటికళ్ళు. మన బాలయ్య గారు సినిమాలో అయితే ఉన్నది. ఏం సినిమా అంటే ఏం సినిమా కామెంట్ చేయండి. ఆ సినిమాలో అయితే ఉన్నది yeah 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 Balayya song ఉన్నది చూడండి, అది భలే ఉంటుంది నిజంగానే. కళ్ళు అయితే సూపర్గా. కళ్ళు తాగేటప్పుడు మామూలుగా ఏ అంటే స్టఫ్ ఏంటంటే ఊరగాయ, దానికన్నా మామిడికాయ చిక్కు సూపర్గా ఉంటూ ఉంటుంది. నేచర్లో ఎన్నో ఉన్నాయి మా చెట్లు. అంటే ఇప్పుడు ఈ ఈత చెట్టుకి ఎలాంటి మందులు కొట్టేది లేదు, నీళ్ళు పట్టేది లేదు. ఫస్ట్ చిన్నప్పుడు కొద్దిగా బాగా దానికి నీళ్ళు అన్నీ చూసుకుంటూ ఉండాలి. తర్వాత అయితే ఆటోమేటిక్గా నేచర్ వల్లే చెట్లు అయితే ఇదవుతాయి.
జ్యోతి బాబాయ్ రోజు
మందే అయిపోయిందా తవ్వేది?
ఉంది.
ఇదైతే నేను నీళ్ళు పడుతున్నాను. ఏమైనా బా నాకు ఒకరు వెళ్ళాను, ఆమెకు వచ్చేసి ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్. లైవ్ లేకపోతే ఫార్టీ నెంబర్స్ వచ్చారు లైవ్లో. మా లాంటి వాళ్ళు డిజేబుల్స్, మేము మా లాంటి వాళ్ళకైతే ఎవరు రారు. అంటే మేము కూడా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాము. ఓకే చేసుకుంటాం. సరే, ఈ లైవ్ ఇంతటితో అయిపోయింది. మీకు అందరికీ మీరు ఎవరున్నా లైవ్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికీ చివరిగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు బిలేటెడ్. ఉంటాం మరి.